Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. భారీ ఘనంగా నూట తొంభై నాలుగవ సావిత్రిబాయి బాపులే జయంతి వేడుకలు. యూటీఎఫ్ మడకశిర, ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కేపీ నందు మండల అధ్యక్షన ప్రధాన కార్యదర్శులు విఎన్ మాలింగప్ప, why Jogappa ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జున ఆతిథ్యంలో సావిత్రిబాయి బాపుల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు కె భూతన్న మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే నవయుగ సంఘ సంస్కర్త, బాలికల విద్య కోసము, వితంతు పునర్వివాహాల కోసము, సతీ సహగమనం నిషేధం కోసము, దళిత బడుగు బలహీన వర్గాల తాడిత పీడిత అణగారిన వర్గాల శ్రీమతి సావిత్రిబాయి బాపులే జీవితకాలం సమరం సాగించిన భారతదేశపు తొలి సాంఘిక విప్లవకారిణి జ్యోతిరావు సావిత్రి బాపులే అని ఆమె యొక్క ఘనతను కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడిబండ మండల అధ్యక్షన ప్రధాన కార్యదర్శులు డి నరసింహప్ప, టి మూడ్లగిరియప్ప, సిపిఎస్ యూటీఎఫ్ నాయకులు దేవరాజ్, మహంతేశ్వర్, కదురన్న, సూర్యప్రకాష్, ఈ నరసింహమూర్తి, హెచ్ సుదర్శన్ పాల్గొన్నారు.
జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి,
సావిత్రిబాయి జ్యోతిరావు పూలే.
బలహీన వర్గాల ఆశా జ్యోతి.
సావిత్రిబాయి జ్యోతిరావు పూలే.
అమర హై, అమర హై.
సావిత్రిబాయి పూలే అమర హై.
అమర హై, అమర హై.
సావిత్రిబాయి పూలే అమర హై.
అమర హై, అమర హై.
సావిత్రిబాయి పూలే అమర హై.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
అమర హై, అమర హై.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అమర హై.
అమర హై, అమర హై.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అమర హై.
అమర హై, అమర హై.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అమర హై.
బలహీన వర్గాల ఆశా జ్యోతి.
సావిత్రిబాయి పూలే.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి.
సావిత్రిబాయి పూలే.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి.
సావిత్రిబాయి పూలే.